ఓం శాంతి. ఈరోజు పదహారవ రోజు డబల్ లైట్ ఫరిస్తాను ఈ అభ్యాసం చేద్దాము. మహావాక్యము: స్వయానికి స్వయమే డ్రిల్ మాస్టర్గా అయ్యారా? ఇప్పుడు ఈ పాదము భూమిపై ఉండకూడదు. స్వమానము: నేను మనస్సు బుద్ధి అనే రెక్కల ద్వారా ఎగురుతూ ఎల్లప్పుడూ అవినాశి బాప్దాదా యొక్క ఒడిలో ఆడుకునే డబల్ లైట్ ఫరిస్తాను.
फरिश्ता रूप रच कर, देह का भान तज कर, फरिश्ता रूप रच कर, देह का भान तज कर, चले हैं पार गगन, निराले अपने वतन, निराले अपने वतन। फरिश्ता रूप रच कर। चांदनी बिखरी है मगर कोई चांद नहीं, बाबा से बात होती है मगर कोई नाद नहीं। चांदनी बिखरी है मगर कोई चांद नहीं, बाबा से बात होती है मगर कोई नाद नहीं। प्रभा मंडल में है बैठा फरिश्ता वो मुस्कुराता, मनाता मधुर मिलन निराले अपने वतन। फरिश्ता रूप रच कर देह का भान तज कर चले हैं पार गगन निराले अपने वतन, निराले अपने वतन। फरिश्ता रूप रच कर। ओ बाबा प्राण प्यारे, हमारा दिल ये गाए। ओ बाबा प्राण प्यारे, हमारा दिल ये गाए। बनके अव्यक्त हम भी अभी आए कि आए, लगन में मगन हम कहते, प्रेम के पुष्प है झरते, विहसते मन मधुबन निराले अपने वतन। फरिश्ता रूप रच कर देह का भान तज कर चले हैं पार गगन निराले अपने वतन, निराले अपने वतन। फरिश्ता रूप रच कर।
యోగాభ్యాసం. నేను ఆత్మిక యాత్రికుడను. నేను చిన్న బాలుని రూపంలో ఉన్నాను. నేను శివబాబాతో పాటు ఆకాశ మార్గంలో విహరిస్తున్నాను. ఫరిస్తా రూపాన్ని ధారణ చేసి నేను శ్వేత ప్రకాశం మధ్యలో ఉన్నాను. నా నలువైపులా ఒక దివ్య ప్రకాశం వ్యాపిస్తుంది. నేను ఒక అనంతమైన శక్తికి ఆధారమును. శ్వేత ప్రకాశం యొక్క ఉజ్వలమైన వస్త్రాలు ధరించి నేను నా ప్రియమైన తండ్రితో పాటు ఎగురుతూ ఆకాశ మార్గంలో తిరుగుతున్నాను. నా ప్రియమైన తండ్రి హనుమంతుని వలె నన్ను తన భుజాలపై కూర్చోబెట్టుకొని ఎగురుతున్నారు. నేను అంతరిక్షం నుండి భూగోళం యొక్క సుందరమైన దృశ్యాలను చూస్తున్నాను. చిన్న పెద్ద అనేకమైన మేఘాల మధ్య నుండి వెళ్ళుతూ నేను ఒక వర్ణించలేని సుఖాన్ని అనుభవం చేస్తున్నాను. పైనుండి క్రిందికి చూడటం అనేది మనస్సును ఎంతో పులకరింపచేస్తుంది. ఓహో, ఇక్కడి నుండి భూమి ఎంత ప్రియంగా అనిపిస్తుంది.
ఇప్పుడు నేను నా ప్రియమైన తండ్రితో ప్రకృతితో పాటు మొత్తం మానవ జాతికి సకాష్ను ఇస్తున్నాను. శివబాబా నుండి వెళ్తున్న అనంత శక్తుల కిరణాలు ఈ చిన్న ఫరిస్తా నుండి దూర దూరాల వరకు మొత్తం విశ్వంలో వ్యాపిస్తున్నాయి. మానవ జాతి మొత్తం తమ దుఃఖము బాధలను మరిచిపోయి అతీంద్రియ సుఖం యొక్క అనంతమైన శాంతిని అనుభవం చేస్తున్నారు. నా ప్రియమైన తండ్రి నన్ను ప్రకాశం యొక్క అలలలో ఆడిస్తూ శక్తిశాలిగా చేస్తున్నారు. అనంతమైన ప్రకాశం యొక్క ప్రవాహంతో మొత్తం వసుధను తడిపివేస్తున్నారు. నదులు పర్వతాల నుండి ప్రవహిస్తూ రూపాన్ని మార్చుకుంటుంది. ప్రకృతి తన ఐదు తత్వాల సహితంగా నా ప్రియమైన శివబాబాకు ధన్యవాదాలు తెలుపుతుంది. నా ప్రియమైన శివబాబా నన్ను మేఘాల మధ్య నుండి తీసుకువెళ్తున్నారు. ఎగురుతున్న తెల్లటి మేఘాల లాంటి రథాలు నాకు పూర్తిగా దగ్గరి నుండి వెళ్తున్నాయి. నేను వాటితో ఆడుకుంటున్నాను. వీటి స్పర్శ నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది.
మేఘాలు అనే దివ్య రథాలను దగ్గరి నుండి చూస్తూ చూస్తూ నా హృదయం పులికించిపోతుంది. పదే పదే మేఘాల స్పర్శతో సుఖం యొక్క అనుభవం చేస్తున్నాను. నదుల యొక్క గలగలమంటూ పారే నీళ్ళు మరియు అటూ ఇటూ తిరుగుతున్న అనేకులను పైనుండి చూస్తూ అతి ప్రియంగా అనిపిస్తుంది. పర్వతాల నుండి తీవ్ర వేగంతో పారుతున్న వాటి నాదం జీవజంతువులన్నింటినీ నాట్యం చేయుటకు ఆహ్వానించినట్లు ఉంది. పర్వతాలు, వృక్షాలు, ఆకులు మరియు పుష్పాల సున్నితమైన రూపం నా హృదయంపై తొలగిపోని ముద్ర పడుతుంది. నేను నా భవిష్య రాజ్య భాగ్యాన్ని స్పష్టంగా చూడగలుగుతున్నాను. ప్రకృతి యొక్క సుందరమైన దృశ్యాన్ని ఈ నేత్రాలతో చూస్తూ చూస్తూ నా మనస్సు కరిగిపోతుంది. నా ప్రియమైన బాప్దాదాతో గడిపిన ఈ అతి ఆనందంతో నిండిన ప్రియమైన క్షణాలను నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఓం శాంతి.